అందరికీ నమస్తే అండి. చిన్న మినీ వ్లాగ్తో మీ ముందు వచ్చాను. ఈరోజు ఈ నెల మంత్లీ సరుకులన్నీ తెచ్చేయడం జరిగింది. కానీ ఒకటి మిస్ అయిపోయి మర్చిపోయాము, అదే ఆలివ్ ఆయిల్. తర్వాత ఇంకొకటి చిన్న ఐటమ్స్ తీసుకోవడానికి బయటకు వెళ్ళాను. అలాగే మొబైల్ షాప్లో ట్రైప్యాడ్స్ ఉంటే వాటి రేట్ కనుక్కుందామని ఇక్కడ నిలబడినాను. ఆన్లైన్కి ఇక్కడ ఎంత తేడా ఉందని. ఆన్లైన్కి ఇక్కడికి పెద్ద తేడా ఏం లేదు, ఆన్లైన్ లైటే చెప్పారు. కానీ ఆన్లైన్లో మనకి డిస్కౌంట్ ఆఫర్సు అప్పుడు రోజు ఆఫర్స్ అనేవి పెడుతూ ఉంటారు. కాబట్టి మనకి ఆన్లైన్లో కొనుక్కుంటేనే గిట్టుబాటు అవుతుంది. 500 650 రూపీస్ది స్మాల్ ట్రైపాడ్ వచ్చి 450కి ఇస్తానండి ఫైనల్ రేటు. లాంగ్ది 1200కి 1000 రూపాయలకి ఇస్తానన్నారు. అలాగే బుటేక్లో ఒక చిన్న పని ఉండి వెళ్ళి చూసుకొని రావడం జరిగింది. అలాగే రిలయన్స్కి వచ్చి ఆలివ్ ఆయిల్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. స్కిన్ కేర్కి సంబంధించి స్మాల్ ఒక ఆలివ్ ఆయిల్ మాత్రమే ఉంది. మిగతా అన్నీ కూడా వంటకు సంబంధించిన ఆలివ్ ఆయిలే. 1 లీటర్ వచ్చి 1050 రూపీసు, 575 అని వంటకు ఉండే మాత్రం ఉన్నాయి. తర్వాత షాంపూ బాటిల్, కండిషనర్ కోసం నేను వెతుకుతున్నాను. నేను రెగ్యులర్గా వాడేది వచ్చి సన్సిల్కే. ఆ బాటిల్స్ అనేవి వేసుకోవడం జరిగింది. ఇంకా ఆ రెండు ఐటమ్స్ మాత్రం నేను మర్చిపోయానండి. ఇంకా వేరే తీసుకునేసి ఇంకా ఒకసారి చెక్ చేశాను అటు చుట్టూ ఇంకేమైనా బ్రాండెడ్ ఉంటాయా లేవని ఒకసారి చెక్ చేశాను. చివరిగా నాకు నచ్చిన బ్రాండు, నేను రెగ్యులర్గా యూస్ చేసే బ్రాండ్ అయితే దొరికింది. ఇంకైతే మళ్ళీ తిరిగి ఇంటికి ప్రయాణం అనేది చేశాను. చివరిగా కౌంటర్కి వచ్చి బిల్ వేసుకొని వెళ్ళిపోవడం జరిగిందండి. Thank you.